లూకా సువార్త 19వ అధ్యాయం 40, 42 వాక్యములు ఏముందంటే, ఇప్పుడు ఈ దినమందైనను మీరు సమాధానమైన సంగతులు గైకొన్న ఎడల నీకు ఎంతో మేలు. నేను నీకు తోడై ఉన్నాను, కాదనటం లేదు. నేను మాట్లాడుతున్న సమాధానమైన వాక్యం, ఈ సువార్తకను లోబడితే నీకు మేలు చేస్తానంటాడు. ఫస్ట్ దగ్గరగా స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుందా? ఎంతమంది లోబడుతున్నారు? నేను నీ గుండెను బాగు చేయాలనుకున్నాను. నీ గుండె ఆల్రెడీ ఒకటో రెండో బ్లాక్స్ ఉన్నాయి. నేను నిన్ను బాగు చేయాలనుకొని నీతో మాట్లాడుతున్నాను, కానీ నువ్వు సిగరెట్ మాంటలా. నా మాట విని నువ్వు మందు మానటం లేదు, దొంగ సిగరెట్లు తాగుతానే ఉన్నావు. ఏదో ఒకరోజు నీ గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఈ దినమందైనను సమాధానమైన సంగతుల నువ్వు గైకొంటే నీ గుండెకి నేను గ్యారంటీ ఇస్తానంటాడు దేవుడు. నువ్వు వింటావా? మీకు అర్థం కాలేదా? స్తోత్రం చెప్పాలి ఒకసారి. హల్లెలూయా. దొంగ సిగరెట్లు మాంతావా? ఏంటి రావటం రావటం మా వైపు పడుతున్నాడు అన్నట్టు చూస్తున్నారు వాళ్ళు. బిత్తరపోయి, నేను ఎప్పుడు తాగానని. ఎందుకు దాకో? ఇప్పుడు ఈ దినమందైనను నీతో సమాధాన పడడానికి, నిన్ను నేను మేలు చేయడానికి, నీకు ఆశీర్వాదం ఇవ్వడానికి నేను వచ్చాను. నువ్వు నా మాట విని మెసేజ్లు ఆపేస్తావా? ఫోన్ మాట్లాడడం ఆపుతావా? మీ క్లాస్మేట్తో ఏమనుకోవద్దు, నిండు వందనాలు. ఎవరో ఉంటారు ఇక్కడ, యేసు రక్తమే జయం. స్తోత్రం చెప్పాలి. దొంగ ఫోన్ ఆపుతావా? ఇప్పుడు ఈ దినమందైనను నా మాట వింటావా? విధేయత చూపిస్తే నేను నీకు మేలు చేస్తాను. దేవుడు ఏ మనుషుడినైనా శిక్షకు అప్పగించేటప్పుడు నోటీస్ ఇవ్వకుండా, వారిని హెచ్చరించకుండా ఏ కుటుంబాన్ని, ఏ గ్రామాన్ని, ఏ పట్టణాన్ని, ఏ దేశాన్ని కూడా దేవుడు పాడు చేయడు. నోటీస్ ఇస్తాడు, నోటీస్ ఇస్తాడు. ఇప్పుడు మీ ఇల్లు అక్రమ కట్టడలు కడితే నోటీస్ ఇవ్వకుండా పడగొట్టేస్తారా? నేను అరెస్ట్ చేయాలంటే ఏదైనా నేరం చేస్తే నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తారా? చెప్పరేంటండి? ఈ ప్రభుత్వాలకి ఆ ఇంకిత జ్ఞానం ఉన్నప్పుడు నా దేవుడికి లేదనుకున్నారా? పండు తిన్నారా? పండు తిన్నారా? తిన్నారా? వచ్చి నోటీస్ ఇచ్చాడు దేవుడు. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు? తోటలోనే ఉన్నాను కానీ భయపడి రాలేకపోతున్నాను, సిగ్గేస్తుంది. ఓ, తినొద్దన్న పండు ఏమైనా తిన్నావా? నోటీస్ వెళ్ళిపోయింది. తినొద్దన్న పండు ఏమైనా తిన్నావా? నోటీస్ వెళ్ళిపోయింది.
అయ్యా బుద్ధి తక్కువై తిన్నాం బాబు, తప్పు అయిపోయింది నాయన అన్నాడా? తప్పు ఒప్పుకోలా. నేను ఎందుకు తిన్నాను? అది నువ్వు ఇచ్చావు, అది పెట్టింది, నేను తిన్నా. ఏయ్ అవ్వా నువ్వు తిన్నావా? నేను తినలేదు. ఆడు తినిపించాడు, ఆడు తినిపించాడు. ఆడు ఎందుకు తినిపించడు? ఇంట్లోకి పిలిస్తే, శాపం ఇంట్లోకి ఆహ్వానిస్తే ఎందుకు తినిపించడు? నోటీస్ ఇచ్చాడు కదా, ఆ తర్వాత ఎల్లగొట్టాడు. గమనించాలి, నోవాహు కాలములో నోవాహుని ఆత్మస్వరూపుగా దేవుడు వెళ్ళి ప్రకటించాడంట. నోవాహు కాల ప్రజలకు నోటీస్ ఇచ్చాడు, ఇవ్వలేదా? 120 సంవత్సరాలు అరెస్ట్ వారెంటీ ఇచ్చిన తర్వాత లేట్ ఇచ్చాడు, సమయం ఇచ్చాడు. కానీ వారి వినల, ఫినిష్, తుడిచిపెట్టేశాడు. 120 సంవత్సరాల్లో మారు మనసు, ఆ సమాధాన సువార్త ఇంటే వారు బాగుపడి ఉండేవారు. సొదొమ గొమొర్రా పట్టణాలకి కావాలని లోతును పంపించాడు. అక్కడికి వారి మధ్యలో ఉండి చెప్పాడు. ఆ జంట నగరాలు ఆ నీతిమంతుని మాట వినలా, ఫినిష్, అగ్నిచేత నాశనం చేశాడు. అదే నినివే పట్టణానికి యోనాను పంపించాడు. వారు విని గోనిపట్టు కట్టుకొని తగ్గించుకొని చెడుతనమును విడిచి ఉపవాసం ఉండి, ఓ దేవుడా మమ్మల్ని మా పిల్లలను కాపాడండి అని ఏడ్చారు. అంతే, దేవుడు దాన్ని క్షమించాడు. ఈ రోజున లక్షల మంది కాదు, కోట్ల మంది ప్రజలు, కోకొల్లలుగా కోట్ల మంది ప్రజలు సువార్త ద్వారా మారు మనసు పొంది వారి పాత రోత బ్రతుకులను విడిచిపెట్టి దేవుని అద్భుతమైన మేలులు అనుభవిస్తున్నారు. ఇప్పుడు ఈ దినమందైనా నువ్వు దేవుని కొరకు సమాధానమైన సంగతులు గైకొని నీ తప్పుడు ఆలోచనలు విడిచిపెట్టి, తప్పుడు పనులు విడిచిపెట్టేసి, ఇప్పుడైనా దేవుడు సృష్టికర్త నీతో మాట్లాడుతున్నాడు. నీ మూలనున్న ఆ విగ్రహాలు ఇప్పుడైనా తీసేయి, నీ హృదయములో ఉన్న విగ్రహాలు ఇప్పుడైనా తీసేయి. అర్థమవుతుందా? అంతా ఒకటే అనేది తీసేయి. ఒక్కడే ఉన్నాడు సృష్టికర్త అయిన దేవుడు. దేవుడు ఆయన రోషము గల దేవుడు, ఒక చిన్న శుక్రకణానికి జీవం ఇచ్చిన దేవుడు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకటే స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఘంటసాల ఒక పాట రాశాడు, మా పాడాడు. మీకు ఎంతమందికి తెలుసో ఆయన పేరు ఎత్తున్నాను, ఏమనుకోద్దా? పాట గారు సినిమా వాళ్ళ పేర్లు ఎందుకు అంత ఓవర్ చేయమాక. స్తోత్రం చెప్పాలి ఒకసారి. నేనేమి ఇక్కడ సినిమా పాటలు నేను సినిమాలు చూడట్లేదు, అర్థమవుతుందా? హలేలు ఓవరొద్దు, ఉన్న సత్యాన్ని మాట్లాడుకుందాం. దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా.
40 లేదా 45 సంవత్సరాల క్రితం ఆయన నోటిలో ఒక సత్యాన్ని పలికించాడు. ఆ రాసిన మహానుభావుడు ఎవరో నాకు తెలియదు. మీకు అర్థమవుతుందా? రెండు రకాలైనవి ఉన్నాయి. దేవుడు చేసిన మనుషులు, మనుషులు చేసుకున్న దేవుళ్ళు. ఇప్పుడు నువ్వు ఏ దేవుడికి మొక్కుతున్నావు? నిన్ను చేసిన వానికా, నువ్వు చేసుకున్న వాడికా? మనం దేవుణ్ణి తయారు చేస్తామా? తయారు చేసుకుంటే ఇంక మరి ఇలా ఉంటుంది, నీ ఇష్టం వచ్చిన రూపంలో చేసుకుంటుంటావు. మనల్ని దేవుడు చేశాడు అనడానికి రుజువు ఏమిటంటే, ఆయనకు ఒక ముక్కు ఉంది, రెండు కళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి. తీసుగా ఆయన ఎలా ఉన్నారో మనం అలాగే ఉన్నాం, అంతే. ప్రింటు దిగిపోయింది. స్తోత్రం చెప్పాలి. ఏ ప్రపంచములో యేసుని నమ్మినా నమ్మకపోయినా, విగ్రహారాధికుడైనా, ముస్లిం సహోదరుడు ఇంకొకడైనా, ఒకే దేవుడు డిజైన్ చేసినట్లున్నారు చూడండి. ఒకే మూసలో నుంచి తీసినట్టు, ఒకే ఇంజనీర్ డిజైన్ చేసినట్లు ఉంటుంది. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ అలాగే ఉంటారు. లోపల ఆర్గన్స్ కూడా కోచ్ చూస్తే ఒక్క గుండె, రెండు కిడ్నీలే, అర్థమవుతుందా? ఒక్క లివరే. లోపలున్న ఆ అవయవాలు కూడా ఒక రకంగానే ఉన్నాయి. డిజైన్ చేసిన ఒకే ఒక సృష్టికర్త ఆయన సృష్టికర్త, సర్వశక్తి గల దేవుడు.
ఆయన సర్వశక్తి గల
ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడైనా నీ పాపిష్టి పనులు విడిచిపెట్టేసి నమ్మి బాప్తిసం పొందితే నేను నీకు మేలు చేస్తాను, నేను నిన్ను రక్షిస్తాను, నేను నీకు నిత్య జీవం ఇస్తాను, నీ చేతి పనులు నేను ఆశీర్వదిస్తాను, నిన్ను ఉగ్రత నుండి తప్పిస్తాను, తప్పిస్తాను, తప్పిస్తాను.
నీకు మేలు చేస్తాను, నేను నిన్ను రక్షిస్తాను, నీకు నిత్య జీవం నేను ఆశీర్వదిస్తాను, నిన్ను ఉగ్రత నుండి
నువ్వు ఇప్పుడైనా, ఈ దినమందైనా, ఈ రోజైనా, ఇప్పుడైనా, ఇన్నిసార్లు వాక్యం వింటున్నావు, ఇప్పుడైనా నువ్వు మారు మనసు పొందితే నువ్వు ధన్యుడివి.
ఎప్పుడైనా నువ్వు మారు మనసు పొంది నువ్వు ధన్యుడు.
హల్లెలూయా.